హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. So మనం వచ్చేసి ఆదిలాబాద్ వైపు మహారాష్ట్ర బార్డర్ దీంట్లో ఉన్నాం, లైన్లో ఉన్నాం. సో బార్డర్ అయితే పెద్దగా జామ్ లేదు, మనకైతే మూడు లైన్లు ఓపెన్ చేసింది. మన ముందు అయితే రెండు లైన్లు ఉన్నాయి, ఈ పక్క రైట్ సైడ్లో వచ్చేసి ఒక లైన్ కనబడుతుంది. మూడు లైన్లు ఉన్నాయి కాబట్టి పెద్దగా జామ్ లేదు, బండ్లన్నీ సింపుల్ సింపుల్గా వెళ్ళిపోతూ ఉన్నాయి. సో మన ముందు ఈ బండి అయితే కోడిగుడ్డ టైప్లో వచ్చింది లోడు. సేమ్ కోడిగుడ్డ లోడ్ కూడా ఇట్లే వచ్చింది, కాకపోతే రింగ్లెస్ కట్టలు కాబట్టి అది కోడిగుడ్డ లోడ్ కాదు, ఏదైనా పార్సల్ లోడ్ అనుకుంటా. సో ఇక్కడైతే మనం కాంటా పెట్టుకోవాలి. కాంటాకైతే ఈ మధ్యలో అప్డేట్ అయిపోయింది. ఏంటంటే తెలుసా, ఈ మనం ఇంతకుముందు కాటాకు డబ్బులు ఇచ్చేవాళ్ళం సెపరేట్గా. సో ఇప్పుడు అట్లా కాదు, మనకు ఫాస్టాగ్ ఏదైతే స్టిక్కర్ ఉంటుంది చూసినావా, దాంట్లోనే అమౌంట్ కట్ అయిపోతుంది. మనకు వచ్చే మన బండి వచ్చేసి మీరు ఎప్పుడైనా గమనించారా, చాలామంది కామెంట్ పెడుతున్నారు బ్రదర్ మైలేజ్ ఎంత వస్తుంది అని చెప్పేసి అని. సో ఈ వీడియోలో నేను మైలేజ్ ఒక బుక్లో రాసుకుంటాను నేను, నా హిస్టరీ మొత్తం దీంట్లో ఉంటుంది. ఈ మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి విషయం అయితే నేను వీడియో చివరిలో చూపిస్తా. సో ఇక్కడ వరకే మన జర్నీ అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బార్డర్ దాటి పక్కన ఆపుకొని, బార్డర్ డబ్బులు పాస్ చేసుకొని పక్కన ఆపుకొని వంట అయితే ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడ నుంచే బయలుదేరదాం అనుకుంటున్నా. సో ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. బండి మనది బిఎస్ త్రీ మోడల్, పదహారు మోడల్, మైలేజ్ ఎంత వస్తుంది అనేది క్లియర్ కట్గా అయితే చూపించేస్తా. సో కాటా పెట్టుకొని దీంట్లో అయితే పెద్ద ఛార్జెస్ అనేవి ఏమి ఉండవు. మామూలుగా ఈ బార్డర్లోనే తక్కువ, మా దీనికంటే తక్కువ మన తెలంగాణ బార్డరు. మామూలుగా అయితే రెండు వందలు ఛార్జ్ తీసుకుంటారు. కాటాకు వచ్చి ఒక రెండు వందలు ఛార్జ్ కట్ అవుతుంది, రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఏమో కట్ అవుతుంది. ఆటోమేటిక్గా అదే స్లిప్ అవుతుంది, అదే కట్ అయిపోతుంది. కట్ అయినప్పుడు మనం స్లిప్ తీసుకోవాలి. ఆ స్లిప్ తీసుకొని ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి దాని మీద గట్టిగా స్టాంప్ వేసుకొని సో బండి వెళ్ళిపోయింది అది. సో ఏంటంటే మనకు మొత్తం మన బండి స్కానర్లో కనబడుతుంది. ఈ స్కానర్లో కనపడినప్పుడు మన బండి హిస్టరీ మొత్తం దాంట్లో ఉంటుంది. నేషనల్ పర్మిట్, ఇన్సూరెన్స్, ట్యాక్స్ కట్టామా లేదా, ఇవా ఇదే స్లిప్, వెయిట్తో సహా పేమెంట్ కూడా వస్తుంది. ఇలా ఛార్జెస్ అది ఇది అన్నీ ఓకే అయితేనే మొత్తం ఈ స్లిప్ బయటకు వస్తుంది. పేమెంట్ ఎంత వచ్చిందంటే ముప్పై ఐదు ఆరు వందలు వచ్చింది. చాలామందికి తెలీదు బార్డర్లలో కాంటా ఉంటుంది కదా, ఎంతవరకు పాస్ అయింది అని చెప్పేసి అని. మనం బయట పెట్టుకునే వేబిడ్జి కాటాకు ఈ బార్డర్లో బార్డర్లో కాటాకి బయట పెట్టుకునే దాని కాటా కంటే ఒక మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు తక్కువే ఉంటుంది ఇది. నాకు తెలిసి మన సీనియర్లు చెప్పేవాళ్ళు ముప్పై ఆరు ఐదు వందలు ముప్పై ఆరు నాలుగు వందల దాకా పాస్ అవుతుంది ఫుల్ వెయిట్. నేను ట్వెల్వ్ టైర్ బండికి చెప్తున్నా. సో ఫోర్టీన్ టైర్ బండి అయితే నాకు తెలియదు పెద్దగా లెక్క ఎంత ఉంటుందో, ఎందుకంటే దానికి దీనికి ఎంటీ వెయిట్ చాలా తేడా ఉంటుంది.
సో ఇక్కడ పక్కన ఆపుకొని ఆర్టీఓ గారికి అయితే ఈ స్లిప్ ఇచ్చి పంపించాలి, డబ్బులు ఇచ్చి. సో దీంట్లోకైతే రాము వెళ్తాడు, ఎందుకంటే నేను ప్రతి ఒక్క ఆర్టీఓ ఆఫీస్ దగ్గర రామునే పంపించేస్తాను, ఎందుకంటే నేర్చుకోవాలి కదా మనోడు. మనోడికి ఏంటంటే హిందీ కూడా రాదు. ఇక మనోడు నేను తెలుగులోనే మాట్లాడుతుంటే మనోడికి ఎప్పుడు వచ్చేది హిందీగా, అందుకే రాదు. వాళ్ళతో హిందీ హిందీ వాళ్ళతో మాట్లాడితేనే మనోడికి హిందీ వచ్చింది. రాము తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు నాకు ఏమంటావు ఏమంటావు అడిగే హిందీలో చెప్పు. మైదా కలవాడు కాదు, బాలా చెక్క గాడియాను. సో ఇది వచ్చేసి యాపిల్ బాక్స్. మనం ఎక్కడ అయోధ్యలో మార్కెట్లో అన్లోడ్ చేసాం కదా మన మండీలో, అక్కడైతే తీసుకున్నాను. ఇది తక్కువలో వచ్చింది మనకైతే, కాయలు బాగున్నాయి. సో నేను చూపిస్తున్నది మొత్తం ఫుల్ కాటన్, వంద కాయలు నూట పది కాయలు ఉంటాయి అన్నాడు. సో ఇలా ఉన్నాయి కాయలు అయితే బాగున్నాయి. ఇంటికి తీసుకెళ్తున్నాను. సో దారిలో మన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఎవరైనా కలిస్తే వాళ్ళకి ఇవ్వడానికి. మొత్తం ఫుల్ కాటన్. బాక్స్ రేట్ వచ్చేసి మనకి ఎనిమిది వందలకి ఇచ్చారు బాక్స్ ఇది. ఇక్కడే ఆర్టీఓ డబ్బులు తీసుకునే పాయింట్. కొన్ని వందల బళ్ళు, వందల బళ్ళు కూడా కాదు, లక్షల బళ్ళు పాస్ అవుతూ ఉంటాయి. లక్షల బళ్ళు బండికి ఇంత అని చెప్పి అమౌంట్, అబ్బో బీభత్సంగా అమౌంట్ మామూలుగా దండుకోరు. ఈ అమౌంట్ అంతా ఏడికి పోతుందో ఏందో తెలియదు. రూల్ ప్రకారం అయితే నాకు తెలిసిన, నేను చదువుకున్న దాన్ని బట్టి, నా మోటార్ ఫీల్డ్ అనుభవం బట్టి ఆర్టీఓ గారు అయితే ప్రతి ఒక్క బండి ఆపాలా, కాగితాలు ఉన్నాయా లేవా చెక్ చేయాలా, చెక్ చేసి బండి పంపించేయాలి. ఇది వీళ్ళు చేసే బాధ్యత. కా డౌట్ ఉంటే కాటా పెట్టించుకోవాలి. కాటా కూడా నాకు తెలిసి వాళ్ళదే ఉండాలి, ఎందుకంటే గవర్నమెంట్ కదా వీళ్ళది, వాళ్ళదే ఉండాలి కాటా. సో మన దగ్గర అయితే ఎలాంటి ఛార్జెస్ అవి ఇవి తీసుకోకూడదు. కానీ బండికి ఇంత, ట్వెల్వ్ టైర్ కింద, సిక్స్ టైర్ కింద, ఫోర్టీన్ కింద, దాని కింద, దీని కింద సర్వం నాకెట్టున్నారు. సో మనోడు వెళ్ళాడు, పని అయిపోయినట్టున్నది. రాము అయిపోయిందా?
మూడు వందలు
మూడు వందలు ఇచ్చావా?
రెండు వందలు కాదు, మూడు వందలు కావాలన్నాడు. ఆ సిస్టర్ డీసీఎం దగ్గర కూడా మూడు వందలు తెంగాడు.
సో మనకు ఇంకోటి ఏంటంటే బార్డర్లో వంట చేసుకోవడానికి అవకాశం బాగుంటుంది. ఆ పక్కన కొట్లు కనపడుతున్నాయి చూసారా, కూరగాయలు మాత్రం దొ దొరకవు కానీ వాటర్ అది ఇది ఏమైనా కావాలంటే మొత్తం అవైలబుల్గా దొరుకుతాయి మొత్తం ఇక్కడ. సో మన బండి ఇక్కడే హాల్టింగ్ ఈ పూట వంట చేసుకొని అది ఇది మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచే సాయంత్రం నాలుగింటి దాకా. సో ఈ పక్కన బాగుంది, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా. ఎందుకంటే వచ్చే పోయే బళ్ళు యూటర్న్ తీసుకోవాలి, తిరగాలి, ఇది చేయాలి అది చేయాలి అంటారు, కానీ ఇక్కడ అయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఈ పక్కన పెట్టేసుకున్నాం. మనకి ఇవాళ కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ మొత్తం దీంట్లో వేసుకున్న నీళ్ళు పోసుకొని. సో ఇప్పుడైతే వీటిని నీట్గా అయితే కట్ చేసుకుందాం మనం ఒకసారి. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి అన్నము, దాని తర్వాత ఇక పక్కన కూర, ఈ వంకాయ కూరతో పాటుగా ఆరు గుడ్లు తెచ్చేసేసినాం. కూర అయితే కలర్ఫుల్గా అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. మనకు అల్లం కూడా పచ్చి అల్లం దొరికింది, మామూలుగా పేస్ట్ కాకుండా బయట కొట్లో దొరికేది కాకుండా ఇది దొరికేసింది. దాంతో కూర అయితే అదిరిపోయింది.
సో తినేసి అయితే మనం బయలుదేరిపోవడం ఇక్కడ నుంచి. అయితే ఏమాత్రం ఆగే పని లేదు. చూసుకుంటే టైం రెండు అవుతుంది ఇప్పుడు. మనకు సిటీలో ఏదైనా ట్రాఫిక్ జాము అక్కడక్కడ అని చెప్పేసి అని ఇంకా మూడు వందల యాభై కిలోమీటర్లు ఉన్నది. ఎక్కడన్నా ఇరుక్కున్నామంటే జా లేట్ అయిపోతాం. మళ్ళీ అవుటర్ రింగ్ ఎక్కాల్సి వస్తుంది. అవుటర్ రింగ్ అంటే దగ్గర దగ్గర ఒక వెయ్యి రూపాయల టోల్ గేట్. అది మామూలుగా బీభత్సంగా లేదు. సో కూర చూసారా, అదిరిపోయింది కదా. సో మ్యాటర్లోకి వెళ్తే ఎందుకు లేట్ చేయడం అని చెప్పేసి అని తినేసి రెండు అవుతుంది కదా, మూడింటికి బయలుదేరదాం అని చెప్పేసి ఆలోచన. ఎందుకంటే కాటేదాన్ దాకా వెళ్ళాలి. సిటీలోంచి వెళ్ళిపోవాలంటే మన మేడ్చల్, మేడ్చల్ నుంచి బోయినపల్లి, బోయినపల్లి నుంచి బేగంపేట, బేగంపేట నుంచి వెళ్ళి మన ప్యారడైజ్ బ్రిడ్జి, దాని కింద నుంచి ట్యాంక్ బండు, ఆ మొయినాబాద్ బ్రిడ్జి పక్క నుంచి అటు కాటేదాను ఇండస్ట్రియల్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. సో నైట్ నైట్లో వెళ్ళి ఇప్పుడు బయలుదేరితే మూడింటికి బయలుదేరితే తెల్లవారుజామున మూడింటికల్లా చేరుకునే అవకాశం ఉన్నది. అది సో భోజనం అయితే అదిరిపోయింది. ఎప్పుడన్నా వీలు కుదిరితే మీరు కూడా రండి మా బండిలోకి భోజనం చేయడానికి. నేనైతే వంటలు అయితే బాగా చేస్తాను. మూడు అవుతుంది, బయలుదేరిపోయినాం మేము. దగ్గర దగ్గర వచ్చేసి సూర్యాస్తమయం సమయం ఇంకొక అరగంట అవుతున్నది. ఎందుకంటే ఇక ఇక్కడ నుంచి బయలుదేరితే సరిపోద్ది అనుకున్నాం టైం అయితే. లొకేషన్ అయితే మంచిగా ఉన్నది, సాయంత్రం పూట చల్ల పూట. మన ఏరియా వచ్చేసి నిర్మల్ అయితే దాటేసినాం. ఇక్కడ నుంచి కామారెడ్డిలో మనకు ఒక బార్డర్ తగులుతుంది. కామారెడ్డి బార్డర్ తప్పించుకున్నాం అంటే ఇక మనకి ఎక్కడ రూపాయి చెల్లించే అవసరం లేదు. కామారెడ్డిలో అయితే చిన్న వింత ఘటన అయితే జరిగింది. మామూలుగా ఆర్టీఓ గారికి అయితే డబ్బులు ఇచ్చేస్తే అన్న నాకు ఇంత కాదు అంత కావాలి అని చెప్పేసి అన్నాడు. నేను ఇది కూడా ఇవ్వను అని చెప్పి జేబులో పెట్టుకొని వచ్చేసిన. సో రాము అయితే నైట్ అంతా బండి తోలిండు. నైట్ పదింటికి బండి తోలితే పొద్దున జామ్ వచ్చేపాటికి తెల్లారి ఐదున్నర ఆరింటి దాకా తోలుకుంటూనే వచ్చాడు. సో అన్నం తినేసి పడుకోమని చెప్పేసి మనోడికైతే రెస్ట్ ఇచ్చేసిన. ఇక నేను బండి మీద కూర్చున్నా. ఈ నైట్ అంతా పాయింట్లోకి వెళ్ళేదాకా నేను చూసుకుంటా. ఇక అక్కడ నుంచి అన్లోడ్ ప్రాసెస్ అది ఇది దగ్గర దగ్గర ఇటు అటు బండి పెట్టుకోవడం అయితే మనోడు చూసుకుంటాడు. పట్టాలు ఇప్పుకోవడం అది ఇది మనోడికి యథావిధిగా పనే ఉండే ఉంటా ఉంటుంది ఇక. సో రోడ్ అయితే అక్కడక్కడ కొద్దిగా చెడిపోయింది, బాగానే ఉంది. ఈ రూట్లో అయితే టోల్ గేట్ల ఖర్చు ఎక్కువ. సో వచ్చేసామండి మొత్తానికైతే హైదరాబాదు. ఈ ట్యాంక్ బండ్ ఏరియా అయితే ఈ చిన్న బండి తర్వాత ఈ బండి వేసుకొని రావడం అయితే చాలా రేరు. మొదటిసారి రావడం ట్యాంక్ బండ్ ఏరియాలోకి. ట్యాంక్ బండ్ ఏరియాలోకి వచ్చేసినాం. ఆ పక్కన మనకు తెల్లగా వైట్ హౌస్ లాగా కనపడుతుంది చూసారా, అగో అదైతే మన సీఎం గారి ఆఫీసు. అది ముందుగా కట్టడం ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఉండంగా అయితే చాలా మెటీరియల్ అయితే మేము సప్లై చేసాం. కానీ ఇప్పటికే అప్పటికి చాలా తేడా కనపడుతుంది. దగదగ మెరిసిపోతుంది నిజంగా. అమెరికా వైట్ హౌస్ కూడా పనిచేయదు, అంతగానం కట్టేశారు. బాగుంది ఏరియా అయితే. ఈ ట్యాంక్ బండ్ మీద పోలీసులు అయితే ఈ కేక్ కటింగ్ చేయడం అది ఇది వాళ్ళని అయితే చెల్లా చెదరు చేస్తున్నారు. సో అలాంటివి ఉండాలి, ఎందుకంటే ఈ బైక్ రైడింగ్లు అది ఇది దీని మీద ఎక్కువ జరుగుతూ ఉంటాయి. చాలా చోట్ల పోలీసు వాళ్ళు అవుతున్నారు, అవి ఏం జరగకుండా బాగుంది ఏరియా అయితే. వైట్ హౌస్ చూసారా, చాలా బాగుంది. సో దానికి ఏం పేరు పెట్టారో తెలియదు కానీ నాకైతే వైట్ హౌస్ అంటేనే బాగుంది అని చెప్పేసి అనిపిస్తుంది. బాగుంది, భలే కట్టారు కలర్ఫుల్గా. అటు ఇటు వెళ్ళిన తర్వాత దగ్గరలోకి వెళ్ళిన తర్వాత చూసా.
సో మొత్తానికి అయితే పాయింట్లోకి అర్ధరాత్రి రెండింటికి వచ్చేసినాం. నైట్ అయితే సిటీలోంచి రావాల్సి వచ్చింది. మేడ్చల్, ట్యాంక్ బండు, వికారాబాదు, అదే వికారాబాద్ అంటాం, మొయినాబాదు, మొయినాబాద్ నుంచి ఇటు కాటేదాను ఇండస్ట్రియల్ ఏరియాకి రావాల్సి వచ్చింది. వచ్చేపాటికి రెండు అయింది. పార్టీ పొద్దున్నే వచ్చేసి కాంటా పెట్టించుకొని పాయింట్లోకి తీసుకెళ్ళిండు. పాయింట్లోకి తీసుకెళ్ళి మన నేమ్ బోర్డు పైన యూట్యూబ్ సింబల్ ఉంటుంది కదా, అయితే చూసిండు. యూట్యూబర్ అంటే యూట్యూబర్ అని చెప్పాను. లోపల మాత్రం ఎలాంటి వీడియోలు తీయొద్దు అని చెప్పేసి అన్నారు. అందుకే అన్లోడింగ్ వీడియో తీయలేకపోయినా. సో మొత్తానికైతే టైం వచ్చేసి పాదొక మూడు మూడు అవుతుంది అలా టైము. లోడ్ అయితే ఇవాటికి ఒక లోడ్ కన్ఫర్మ్ అయిపోయింది. మేడ్చల్ వెళ్ళాలా. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి కాటేదాన్ ఏరియా, గగన్పహాడ్ కాటేదాన్ ఏరియా. ఇక్కడ నుంచి మేడ్చల్ వెళ్ళేపాటికి ఈ అవుటర్ రింగ్ ఎక్కేసి మనకు ముందు అవుటర్ రింగ్ కనబడుతుంది, దానిలో ఎంటర్ అయిపోయి అటు వెళ్ళామంటే మ్యాక్సిమం ఐదు ఆరు ఐదు అక్కడికి వెళ్ళే వరకు. సో ఐరన్ లోడ్ అవుతున్నది విజయవాడకి డైరెక్ట్ లోడు, ట్వెల్వ్ టైర్ load ఈసారి కూడా. మరి అది టైం కుదిరితే మనకు లోడ్ సెట్ అయితే, లేదంటే రేపు పొద్దున లోడ్ అవుతుంది. కాకా తప్పుకో, లోకల్ గైడ్ అన్న పాపం బోని కూడా అవ్వలేదంట. ఈ అవుటర్ రింగ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏనంగా పోవాలా, ఎటు నుంచి దూరాలా. ఇక చూడు ముంగట చూసుకుంటే ఆ బోర్డు కనబడుతుందిగా, బోర్డుకు రైట్ సైడ్ ఒక బోర్డు రోడ్డు, బోర్డుకు లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు. ఆల్రెడీ నేనే ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయినా, మనం అటు నుంచి రావాల్సింది ఇటు నుంచి దూరుతున్నా ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని. సో ఇక్కడ కాదు కానీ ముంగట ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లో మాత్రం కన్ఫ్యూజ్ అయిపోతాం పక్క. ఎందుకంటే వరంగల్ వైపు పోవాలన్నా పటాన్చెరు వైపు పోవాలన్నా కన్ఫ్యూజ్ అయిపోతాం. వరంగల్ వైపు పోతే మాత్రం చాలా లాంగ్ తిరుగుడు అయితే తిరుగుడు అయిపోతుంది. మన మామూలుగా హైవే మీద ఉన్న టోల్ గేట్ల కంటే ఈ outer ring toll gate charges ఎక్కువ. సో ఇక్కడ మనకు బోర్డు కనబడుతుంది, వికారాబాదు, గచ్చిబౌలి, ముంబై, నాగ్పూర్. గచ్చిబౌలి, ముంబై, నాగ్పూర్ ఇటే వెళ్ళాలి మనం. ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ ఉంటుంది, అటు మాత్రం పోకూడదు. ఆ పక్కన ఉన్నది శ్రీశైలం, నాగార్జున సాగర్, విజయవాడ, వరంగల్. వరంగల్ వైపు ఎట్టి పరిస్థితుల్లో పోకూడదు. ఆల్రెడీ ఆ బండి వెళ్ళింది, గ్యాస్ బండి, ఇక రావాల్సి వస్తుంది. పోలీసులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫైన్ రాస్తారు, కేసు రాస్తారు. ట్యాక్సులు కట్టే మూమెంట్ ఏ కేసు అయినా సరే ట్యాక్స్ కట్ట, మన ఏది ట్యాక్సులు కట్టే మూమెంట్ ఏ కేసు అయినా సరే ఆ కేసు కడితేనే ట్యాక్స్ ఆన్ అయిద్ది అనే పొజిషన్లో ఉంటుంది. సో ఖచ్చితంగా కట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఎక్కినామంటే నాన్ స్టాప్ యాభై కిలోమీటర్లు, ఎటో తిరగాల్సిన పని లేదు, యాభై కిలోమీటర్లు.
Okay, welcome to Hyderabad outer ring. ఎంత చక్కదనమైన రోడ్డు చూడు దీని అమ్మ. ఇలాంటి రోడ్డు ఎక్కడ పోయినా దొరకదు. నా ముంబై, ఢిల్లీ, ఆగ్రా, యూపీ, లక్నో ఏడి పోయినా దొరకదు. బాగుంది కదా రోడ్డు, ఖతర్నాక్ ఉంది కదా.
తెలంగాణ దగ్గర ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు లైన్ల.
ఇప్పుడే కాదు, నైట్ చూడాల్సింది మీరు ఈ రోడ్డు. కొన్ని కొన్ని చోట్ల సరిగా లైటింగ్ లేదు, కానీ ఇప్పుడిప్పుడు అవుతుంది, మొత్తానికి అయిపోద్ది. ఇక్కడ ఈ బోర్డు చూసారా, గమనించారా పక్కన బోర్డు అది? అట్లా ఉండాలి ఇన్స్ట్రక్షన్స్. ఏంటంటే మనం ఏ లైన్లో వెళ్ళాలి, ఎవరైనా కొత్త వాళ్ళకు కూడా కరెక్ట్గా లైన్ తెలిసిపోద్ది. ఎందుకంటే ఆ పక్కన డివైడర్ పక్కన రెండు లైన్లు కనబడుతున్నాయి, దాంట్లో కార్లు వెళ్ళాలి. దాని పక్కన ఇంకో రెండు కనబడుతున్నాయి, ఆ రెండు లైన్లో లారీలు మాత్రమే వెళ్ళాలి. మనం పొరపాటున కనుక ఆ డివైడర్ పక్కన కానీ లేకపోతే ఆ డివైడర్ పక్కన ఉన్న పక్కన ఉన్న లైన్లో కానీ వెళ్ళామంటే హైవే మీద కూడా పెట్రోల్ వెహికల్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. బండి ఆపి సునాయాసంగా ఫోటో తీసుకొని క్లిక్ చేసుకొని మన డ్రైవర్ లైసెన్స్ తీసుకొని డ్రైవర్ లైసెన్స్ నెంబర్ ప్రింట్ చేసి రిసిప్ట్ అనేది చేతిలో పెడతారు. అంటే కేసు పైన నాకు ఒకసారి చిన్న బండి ఉన్నప్పుడు అయితే నేను అవుటర్ రింగ్ ఎక్కడం అయితే మొదటిసారి, నాకు తెలియక డివైడర్ పక్క రోడ్లో వెళ్ళిన హైవే పెట్రోలింగ్ వాళ్ళు ఆపేసి బండి పక్కన పెట్టించేసి ఏడు వందల రూపాయలు ఏమో కేసు రాసిండు. ఇప్పుడు మాత్రం ఏడు వందలు ఉండదు, ఇప్పుడు పదహారు వందల రూపాయలు అయితే కేసు రాస్తున్నారు. Top and top road. Patancheru ముప్పై ఆరు, ఫైనాన్షియల్ డిస్టిక్ పదహారు. జిగేల్ జిగేల్ అనే లొకేషన్లు ఉంటాయి ఈ రోడ్లో. ఎందుకంటే రోడ్డు పక్కన మంచి మంచి ఖతర్నాక్ బిల్డింగ్లు ఉంటాయి. చూద్దాం అవన్నీ వెళ్తా వెళ్తా.
మేము వచ్చేసి కండ్లకోయ రోడ్లో ఉన్నాం. మేడ్చల్ నుంచి కండ్లకోయ వెళ్ళే రోడ్డు. మనం పక్కన కాటా ఉన్నది చిన్నగా. పార్టీ అయితే ఇక్కడికి వస్తానన్నాడు. ఇక్కడికి వచ్చి కాటా పెట్టించుకొని మనకు పాయింట్లోకి అయితే తీసుకెళ్తాడు. లోడ్ అయితే వాళ్ళు అయిద్దో లేదో నమ్మకం లేదు. సో మనకైతే మొత్తానికి మన బండి మైలేజ్ చాలామంది అడుగుతున్నారు, ఈ బిఎస్ త్రీ బండి ఎట్లా వస్తుంది మైలేజ్, బిఎస్ ఫోర్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి అని. అయితే మెయిన్ ముందు ఏంటంటే మనం ఎక్కడ అడిగినా మనం డ్యూటీలో కానీ మన తోటి డ్రైవర్లను కానీ మన తోటి ఓనర్లను కానీ మీ బండి ఎంత వస్తుంది మీ బండి ఎంత వస్తుంది అని చెప్పి తెలుసుకుంటూనే ఉంటాం. ఏది కానీ మనం కొన్నది బిఎస్ త్రీ బండి, కానీ బిఎస్ ఫోర్తో బండికి వచ్చినట్టుగా మనకు రాదు. వాళ్ళతో పోటీ కూడా మనం పడలేము, ఎందుకంటే వాళ్ళకి యాడ్ బ్లూ ఉంటుంది, వాళ్ళకు మైలేజ్ అనేది ఎక్కువ వస్తుంది. మన బండి మూడు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఆరు వస్తేనే మహా ఎక్కువ. ఎందుకంటే బిఎస్ త్రీ బండి ట్వంటీ వన్ టన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇప్పుడు వచ్చిన బిఎస్ ఫోర్ బండి ఇరవై ఐదు టన్నులకు మ్యానుఫ్యాక్చరింగ్. నేను ట్వెల్వ్ విషయంలో చెప్తున్నా. సో అలా అన్నమాట. అయినా సరే మన బండి పదిహేను ఇరవై ఐదు టన్నులు నిక్కచ్చి చేసుకుంటాం. దానికి వచ్చే మైలేజ్ మనకి ఎంత అంటే నేను ఎక్కడ ఫుల్ ట్యాంక్ చేసినా దగ్గర ఉండి చూపిస్తాను మీకు ఒకసారి. సో ఇది మన హిస్టరీ అన్నట్టు. ఇది మన బండి ముందు ఆయిల్ చేంజ్ ఎప్పటికప్పుడు మైలేజ్ కరెక్ట్గా రావాలంటే ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, ఫిల్టర్లు మార్చుకోవాలి, మన ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి ట్రిప్ ట్రిప్కి. దాని తర్వాత ఇక మన ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత రీసెంట్గా ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత మన బండి మైలేజ్ ఇది వచ్చేసి స్టార్టింగ్ రీడింగు, ఎండింగ్ రీడింగు, దాని తర్వాత తిరిగిన కిలోమీటరు, నేను ఫిల్ చేసిన ఆయిల్ ఫుల్ ట్యాంక్, దాని తర్వాత వచ్చిన మనకు mileage three point four nine, ఇగో three point six nine, seven two, ఆ తర్వాత ఇగో three point five, three point five, మళ్ళీ three point seven, three point four five three, three point eight ఇక్కడ హైలైట్ వచ్చింది. తర్వాత ఇక్కడ మాత్రం త్రీ పాయింట్ త్రీ వచ్చింది. ఇది మాత్రం ఈ ట్రిప్పే మనకి. ఎక్కడ అంటే అటు నుంచి వా ఏది మన అయోధ్య నుంచి వచ్చేటప్పుడు మాత్రం మొత్తం మెరకలు, రోడ్డు కొద్దిగా బాగా అయిపోయింది, చెడిపోయింది. మళ్ళీ పోతే మనోడు రాము కొద్దిగా బాగానే దూరం అందుకున్నాడు. సరే చూసుకుందాం ఇంకో ట్రిప్లా అని చెప్పేసి నేను కూడా సింపుల్గా తీసుకున్నా. సో చూసారు కదా మన బండి మైలేజ్ అయితే అది minimum three point six seven అలా అయితే వస్తుంది మనకు మైలేజ్. పర్వాలేదు, బిఎస్ ఫోర్లు కూడా అట్లనే ఇంచుమించు నా దీని మీద ఒక రెండు పాయింట్లు ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది. మనం ఎంత మంచిగా తోలుకుంటే అంత మంచిగా మైలేజ్ అన్నట్టు. మైలేజ్ ఖచ్చితంగా ఉండాలంటే ఎయిర్ ఫిల్టర్ ఖచ్చితంగా క్లీన్గా ఉండాలి, డీజిల్ ఫిల్టర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఆయిల్ చేంజ్కి మూడు నెలలు టైం తీసుకుంటామా రెండు నెలలు టైం తీసుకుంటామా అనవసరం. వీలైతే రెండు సార్లు ఆయిల్ చేంజ్ టు ఆయిల్ చేంజ్కి మధ్యలో రెండు సార్లు డీజిల్ ఫిల్టర్లు చేంజ్ చేసుకుంటే ఇంకా బెటర్, మైలేజ్ ఇంకా బాగుంటుంది. మెయిన్ ఒకటే బంకు మెయింటైన్ చేయాలి. ఇంకో బంకులో మళ్ళీ ఆయిల్ కొట్టించినామంటే మెయిన్ ఫిల్టర్లు జామ్ అయిపోతాయి, ఫిల్టర్లు దెబ్బతింటాయి, దానివల్లే మనకు మైలేజ్ వేరు పడిపోతూ ఉంటుంది. సో మైలేజ్ రావట్లేదు అని చెప్పేసి అని ఈ పంపులు వీక్కోవడం అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే బండిని అనుమానించడం కరెక్ట్ కాదు. ముందు ఆయిల్ బాగుండాలి, ప్యూరిటీ ఉండాలి, ఎయిర్ ఫిల్టర్, డీజిల్ ఫిల్టర్ ఇవన్నీ క్లీన్గా ఉండాలి. ఇట్లుంటేనే మైలేజ్ అనేది మనకు కలిసి వస్తుంది అన్నట్టు. సో నా మైలేజ్ అయితే చూసిలుగా నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి. చివరి దాకా వీడియో చూసినందుకు అయితే ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలు. సో అందరి సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పి కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, ఇప్పుడు లోడ్ అయిపోద్ది తెలీదు, లోడ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో ఈ వీడియో గురించి అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్ ఉంటాయిగా.